ఇక్కడ ఏదైతే షామీరా బ్రిడ్జ్ పని మొదలుపెట్టినారో, ఇంకా అయితే అక్కడ లా కాలేజ్ బ్రిడ్జ్ పని అయితే ఎటువంటి అలజడి లేదు, ఎటువంటి పని అక్కడ మొదలు పెట్టలేదు. మొదలు పెడతామన్నారు, ఎప్పుడు మొదలు పెడతారో కూడా తెలియదు. ఈ విజయము ఇది కేవలం ప్రజల విజయము, కాంగ్రెస్ విజయం. ఇక్కడ ఏమంట ఏమంటున్నారు వీళ్ళు వైసీపీ వాళ్ళు, ఈ పని వాళ్ళ చేతుల్లో ఉంది, ఐదు సంవత్సరాలు ఏం చేయలేకపోయినారు. ఇక్కడ ఉండే పేదలు ఇండ్లు కొట్టేసినారు ఈ రోడ్డు కోసం, ఈ గోడ కోసం. ఫ్లైఓవర్ ఏమంటే ఆ ఆ ప్రజల కోసం ఏమన్నారు, మీకోసమే అయ్యా ఇది గోడ కడుతున్నాం, మీకోసమే రోడ్ వేస్తున్నాను. వాళ్ళ కోసం కదా ఈ బ్రిడ్జి కట్టడము. వాళ్ళ కోసం బ్రిడ్జి కట్టమంటే వాళ్ళ హయాంలో వాళ్ళు హ్యాపీగా మేమే ఇంకా why not one seventy five అని నిద్రపోయినారు, ఏం చేయలేదు. ఈరోజు అంటున్నారు మేము రిలీజ్ చేసిన ఫండ్ అని. ఉత్తుత్తి మాటలు, జనాలకు అందరికీ తెలుసు. ఇంకా పోతే ఇక టీడీపీ ఏమంటుందంటే ఈ బ్రిడ్జి కట్టేసినాం మేము, కడుతున్నాము, మొదలు పెట్టినామని గోడ పగులు కొట్టినారు. ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా ఇక్కడ టీడీపీ గవర్నమెంట్, వీళ్ళు అక్కడ పేదలు, అదంతా స్లమ్ ఏరియా, పిల్లలు వెళ్ళి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగే చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తొందరగా పని చేయమని, తొందరగా గోడ మళ్ళీ కట్టమని నేను ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాను.